హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో నేను లాస్ట్ టైం youtube రిలేటెడ్గా ఒక వీడియో చేశాను. అందులో నాకు చాలా రకాల కామెంట్స్ వచ్చాయి. మెయిన్గా అక్క 1000 మంది వ్యూస్ వస్తే మాకు ఎన్ని డబ్బులు వస్తాయి అని చెప్పేసి, అండ్ ఇంకా కొంతమంది ఇన్స్టాగ్రామ్లో ఎక్కువగా సంపాదించవచ్చా, యూట్యూబ్లో ఎక్కువ సంపాదించవచ్చా అని, అండ్ ఇంకా చాలా రకాల కామెంట్స్ ఉన్నాయి. మాకు కూడా youtube చేయాలని ఉంది, కాకపోతే నెగిటివ్ కామెంట్స్ వస్తాయి, అందుకోసమే మేము చేయడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేము అని చెప్పేసి ఇలాంటి చాలా ఉన్నాయి. సో వాటన్నిటికి కూడా నా ఒపీనియన్ నేను మీతో షేర్ చేద్దామని అయితే ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. సో ఎవరైనా మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇది youtube యొక్క నినాదం అన్నట్టు, ప్రతిసారి కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పడము. సో యాజ్ యూజువల్గా ప్రతి వీడియోలో ఇది చెప్పడం ఉంటుంది. సో తప్పకుండా వీడియోకి అయితే లైక్ చేయండి. సో ఇంకా నేనైతే ఫస్ట్ నెగిటివ్ కామెంట్స్ గురించి మాట్లాడతాను. యాక్చువల్గా youtube ప్లాట్ఫామ్ అనేది పబ్లిక్కి సంబంధించింది. ఆల్రెడీ నేను లాస్ట్ టైం వీడియోలో చెప్పాను, youtube రానియండి, లేదు అంటే సినీ ఇండస్ట్రీ రావచ్చు, పొలిటికల్, ఇవన్నీ కూడా పబ్లిక్ బేస్ మీద నడిచేటివి. యాజ్ యూజువల్గా youtube కూడా అంతే, పబ్లిక్ ఫీల్డ్కి సంబంధించింది. అందులో 50% పాజిటివ్ ఉంటుంది, 50% నెగిటివ్ ఉంటుంది. ఒక్కొక్కసారి నెగిటివే ఎక్కువ పోర్ట్రే అవ్వచ్చు కూడా, అది మనం చెప్పలేము. సో మీరు youtube ఫీల్డ్ని ఎంచుకున్నప్పుడే, అంటే మీరు యూట్యూబ్లో వీడియోలు చేయాలి అని అనుకున్నప్పుడే first you can fix mentally. అంటే ఓకే, మనకి యూట్యూబ్లో పాజిటివ్ అయినా ఉంటుంది, నెగిటివ్ అయినా ఉంటుంది, ఏదైనా మనం తీసుకోగలము అని అన్నప్పుడు మాత్రమే మనం యూట్యూబ్లోకి ఎంటర్ అవ్వాలి. అంటే నేను చాలా సాఫ్ట్, అసలు నేను ఎవరు ఏదన్నా తీసుకోలేను, అంటే నేను ఒక్కటంటే దానికి 10 అంటాను అని ఆ విధానంతో అయితే యూట్యూబ్లో సర్వే అవ్వలేము. ఎందుకంటే youtube అనేది 50% పాజిటివ్ ఉంటుంది, 50% నెగిటివ్ ఉంటుంది. నేను లాస్ట్ టైం చెప్పినట్టుగా ఎక్కువ శాతం నెగిటివిటీ కూడా రావచ్చు అన్నట్లు. బట్ చాలామంది యూట్యూబ్లో వీడియోస్ చేసేవాళ్ళు once they can choose this field, వాళ్ళు ఈ ఫీల్డ్లోకి రావాలి అంటే యూట్యూబ్లో మేము కూడా వీడియోలు చేయాలి అని అనుకున్నప్పుడే వాళ్ళు మెంటల్లీ చాలా స్ట్రాంగ్గా ఉంటారు, మెంటల్లీ వాళ్ళు ఫిక్స్ అవుతారు. ఎవరు ఎలాంటి కామెంట్స్ వచ్చినా కూడా వాళ్ళు తీసుకోగలరు. మీరు నార్మల్గా చూడొచ్చు, ఇప్పుడు ఎంతో ఫేమస్ అయిన ఎంతోమంది యూట్యూబర్లు వాళ్ళకి 50% కాదు 70% నెగిటివిటీ ఉంటుంది, 30% పాజిటివిటీ ఉండే వాళ్ళు చాలామంది యూట్యూబర్లు ఉన్నారు. బట్ అసలు వాళ్ళు అదంతా కూడా ఏం కేర్ చేయరు. అంటే యూట్యూబ్లో ఏదైనా నెగిటివ్ కామెంట్ వచ్చినా కూడా మీరు దాన్ని డిఫెండ్ చేసుకోగలగాలి, అంటే దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వగలగాలి అన్నట్లు మీరు. సో then okay, అసలు ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. youtube ఆల్గారిథం మీకు ఏం చెప్పదు, మీరు వాళ్ళని సాటిస్ఫై చేయాలి అనేది కూడా ఏమీ ఉండదు. సో నెగిటివ్ కామెంట్స్ని గురించి పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం అయితే ఏమీ ఉండదు. ఎంత పెద్ద యూట్యూబర్కి రానియండి, ఎంత పెద్ద క్రియేటర్కి రానియండి, 100లో అట్లీస్ట్ 30% అయినా నెగిటివ్ కామెంట్స్ ఉంటూనే ఉంటాయి. మీరు రెగ్యులర్గా చూస్తూనే ఉంటారు యూట్యూబర్స్ని. సో తప్పకుండా కూడా నెగిటివిటీ అనేది కానివ్వండి, లేదంటే నెగిటివ్ కామెంట్స్, నెగిటివిటీ అనేది రాదు కానీ నెగిటివ్ కామెంట్స్ అనేది అయితే వస్తూనే ఉంటాయి. ఎందుకంటే ఈ వీడియోస్ అనేది నీ ఒక్కదానివి మీ ఇంట్లో వాళ్ళే చూడాలి కదా, ఇది ఆల్రెడీ పబ్లిక్ ప్లాట్ఫామ్ కాబట్టి మన వీడియోస్ ఎంతో మందికి రీచ్ అవుతూ ఉంటాయి. అందరి మెంటాలిటీలు ఒకే విధంగా ఉండాలని ఉండదు. అండ్ అందరు చెప్పేది కూడా మరీ నెగిటివ్ అని కాదు, ఒకసారి మీరు మీరే ఆ కామెంట్స్ చూసుకోవాలి, నిజంగానే అది నెగిటివా లేకపోతే మనం నెగిటివ్గా తీసుకుంటున్నామా అనేది కూడా ఒకసారి ఆలోచించుకోండి. అంటే నన్ను అలా ఎలా అంటారు, ఇలా ఎలా అంటారు అని మనం అనలేము, ఎందుకంటే ఇది పబ్లిక్ ప్లాట్ఫామ్ కాబట్టి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మూవీ తీసినప్పుడు జనాలు చూస్తారు, జనాలకు నచ్చితే నచ్చిందని చెప్తారు, నచ్చకపోతే బాగాలేదు అని చెప్తారు. అది అందరికీ నచ్చాలని లేదు, అందరికీ నచ్చకూడదని చెప్పలేదు. అలా అని చెప్పేసి పెద్ద పెద్ద హీరోలు రానివ్వండి ఎవరైనా కూడా నా మూవీ నా ఇష్టం నా ఇష్టం ఉన్నట్టు చేసుకుంటా అంటే నడవదు కదా, ఎందుకంటే జనం చూస్తేనే కదా అది కొంచెం ముందుకెళ్ళేది. So at the same time YouTube కూడా అంతే, and at the same time పొలిటికల్గా కూడా అంతే అన్నట్లు నా ఇష్టం నేను ఎట్లయినా ఉంటా అంటే జనం ఓటేస్తేనే కదా మనం ముందుకెళ్ళేది. యాజ్ యూజువల్గా యూట్యూబ్లో కూడా మనము మంచిగా వీడియోస్ చేసినా కూడా లేదు అంటే జనాలు ఆ వీడియోస్ని చూసి వాళ్ళు ఎలా డిసైడ్ చేస్తే అలా డిసైడ్ చేస్తేనే కదా ముందుకెళ్ళేది. సో అందువల్ల నేనైతే పెద్ద నెగిటివ్ కామెంట్స్ నుంచి ఏం పట్టించుకోవాల్సిన అవసరం ఉండదు. అండ్ అసలు వాళ్ళు ఏం కామెంట్స్ చేస్తున్నారు అనేది కూడా మనం ఒకసారి చూసుకుంటే కూడా బాగుంటుంది. అంటే నేను ఒప్పుకుంటాను. ఫర్ ఎగ్జాంపుల్ నేను నా వీడియోస్కే చెప్తాను. నేను స్టార్టింగ్లో వీడియోస్ చేసినప్పుడు నాకు వచ్చినటువంటి కామెంట్స్, కొన్ని కామెంట్స్ ఎట్లా ఉండేదంటే, అట్లా మీరు కెమెరా వైపు చూసి మాట్లాడట్లేరు, ఎటో సైడ్ చూసి మాట్లాడుతున్నట్లు అనిపిస్తుంది, మీరు చూసుకోండి అని చెప్పేసి చాలా రకాల కామెంట్స్ వచ్చేవి. ఆ తర్వాత ఓకే నాకు నేను చూసుకున్నాను, ఓకే వాళ్ళు చెప్పింది కరెక్టే, నేను నాకు నేను చూసుకొని మాట్లాడుతున్నాను కానీ కెమెరాని చూసి మాట్లాడట్లేను అనేసి తర్వాత అర్థమైంది. అండ్ చాలాసార్లు వాయిస్ కూడా మీది క్లారిటీగా లేదు అని చెప్పారు, ఇప్పటికీ చెప్తూనే ఉన్నారు. నేను మైక్ ఏం యూజ్ చేయను, అది నా దగ్గర ప్రాబ్లం. సో నేను కూడా ఒక మంచి మైక్ కోసం చూస్తూ ఉన్నాను. సో ఏంటంటే ఇలాంటి కామెంట్స్ వస్తూనే ఉంటాయి, అవి మనం తీసుకొని వాటిని రెక్టిఫై చేసుకోవాలి. అండ్ ఇంకా కొన్ని కామెంట్స్ ఉంటాయి అసలు మన వీడియోకి సంబంధం ఉండదు, ఇర్రిలవెంట్గా ఉంటాయి కామెంట్స్. ఎంత ఇర్రిలవెంట్ అంటే అసలు మన టాపిక్ ఒకటి ఉంటుంది, మనం చెప్పేది ఒకటి ఉంటుంది, వాళ్ళ కామెంట్ ఒకటి ఉంటుంది. Then okay leave it అంతే, దాని గురించి పెద్దగా మనం స్ట్రెచ్ చేయాల్సిన అవసరం ఏమి ఉండదు. అండ్ ఇంకా యూట్యూబ్లో చాలా రకాల ఆప్షన్స్ ఉంటాయండి. అంటే మీకు ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఐడి నుంచి ఊరికే అదే కామెంట్స్ వస్తున్నాయి అనుకోండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను, ప్రతి అంటే వాళ్ళ మైండ్ సెట్ ఇంకా నెగిటివిటీ తోటి నిండిపోయి ఉంటుంది. ప్రతి వీడియో కింద కూడా నెగిటివ్గానే వస్తూ ఉంటాయి అన్నట్లు కామెంట్స్. ఎప్పుడైనా కూడా ఏ యూట్యూబర్ కూడా పాజిటివ్ కామెంట్స్ యొక్క నేమ్స్ ఎవరు చదవరు, కానీ నెగిటివ్ కామెంట్స్ యొక్క నేమ్స్ అయితే తప్పకుండా చదువుతారు. ఈవెన్ నాకు డైలీ కూడా సూపర్ నైస్ అలాంటి కామెంట్స్ ఏమైనా వచ్చినప్పుడు నేను అసలు పేర్లు ఎవరి కూడా చదవను, జస్ట్ లైక్ బటన్ ఉంటుంది అది నొక్కుకుంటూ వెళ్ళిపోతాము. బట్ ఎక్కడైనా ఒక నెగిటివ్ కామెంట్ ఉన్నప్పుడు తప్పకుండా వాళ్ళ యొక్క పైన నేమ్ అనేది చదువుతాం అన్నట్లు. సో అలాగా నేను చదివినప్పుడు అలా ప్రతి వీడియో కింద కొంచెం నెగిటివ్ వేలోనే ఉంటుంది అన్నట్టు. అండ్ మన టాపిక్కి సంబంధించినట్లు ఉండదు వాళ్ళ కామెంట్. సో అక్కడ హైడ్ ఫ్రమ్ యూజర్ అని ఉంటుంది.
సో అది ఆ హైడ్ బటన్ మీరు నొక్కారనుకోండి, then అప్పుడు ఇంకా వాళ్ళు ఎన్ని చేసినా కూడా మీ ఛానల్కి వాళ్ళ కామెంట్ అనేది ఇంకా రాదు. అలాంటివి చాలా ఆప్షన్స్ ఉంటాయి youtube లో. అండ్ youtube లో కామెంట్ సెక్షన్ ఆన్ చేయకుండా కూడా మీరు వీడియోస్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే కామెంట్ సెక్షన్స్ ఆన్ చేయకుండా ఉంటే అసలు మీరు ఎట్లా చేస్తున్నారు వీడియోస్, మీ వీడియోస్ జనానికి నచ్చుతున్నాయా లేదా, అండ్ పబ్లిక్ ఎట్లా రీచ్ అవుతున్నాయి, అండ్ ఇంకా వాళ్ళు మీకు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలి అని అనుకున్నారు కూడా అవన్నీ మీకు రీచ్ అవ్వవు కదా. సో ఈ కామెంట్ సెక్షన్ ఆఫ్ చేస్తే పెద్ద యూజ్ ఉండదు అని నా ఫీలింగ్. అందువల్లనే నేనే రానివ్వండి, చాలామంది క్రియేటర్స్ ఎప్పుడు కూడా కామెంట్ సెక్షన్స్ అయితే ఆఫ్ చేయరు చాలామంది. అంటే కొంతమంది సజెస్ట్ చేస్తూ ఉంటారు అన్నట్లు వాళ్ళకి, మీరు కామెంట్స్ గురించి అంత ఫీల్ అవుతున్నప్పుడు కామెంట్ సెక్షన్ ఆఫ్ చేసుకోవచ్చు కదా అని. బట్ కామెంట్ సెక్షన్ ఆఫ్ చేస్తే మీకు జనాల నుండి ఎట్లా రీచ్ అవుతున్నాయి మీ వీడియోస్, మీకు ఇంకేమైనా సజెషన్స్ ఇస్తున్నారా లేదా అనేది మీకు తెలియదు కాబట్టి సో కామెంట్ సెక్షన్ ఆఫ్ చేస్తే అది బెటర్ కాదు. బట్ మేము వీడియోస్ చేయాలి అనుకుంటున్నాం, బట్ కామెంట్స్ని తట్టుకోలేము అని అనుకుంటే మాత్రం మీకు youtube లో అలాంటి ఆప్షన్స్ కూడా ఉంటాయి. అండ్ నెక్స్ట్ థింగ్, youtube లో మీరు చేసే వీడియోస్ ఏం పిచ్చి పిచ్చి వీడియోస్ రాదు అని మీకు అనిపించినప్పుడు ఏ వీడియోస్ కూడా ఎవరికి పిచ్చివి రావు. లైఫ్ స్టైల్ అనేది అంటే వాళ్ళు డైలీ వాళ్ళ రొటీన్ వాళ్ళు చూపించడము అండ్ ఇన్ఫర్మేషన్ రానియండి ప్రతిదీ కూడా. ఒకవేళ మీరు చేసే వీడియోస్ కరెక్ట్ వేలో కాదు అంటే మీరు ఆల్రెడీ youtube ఏ మీకు చెప్తుంది, అంటే మీరు చేసే వీడియోస్ కరెక్ట్ వేలో లేవు అని చెప్పేసి. సో మీరు ఎలాంటి కంటెంట్ తీసుకున్నా కూడా అవన్నీ కూడా కరెక్ట్ వే వీడియోసే అన్నట్లు. సో దాని గురించి ఎవరో ఏదో అంటున్నారు అని చెప్పేసి మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం అయితే ఏమీ ఉండదు. ఇన్ కేస్ అసలు మేము తీసుకోలేము, మేము పట్టించుకోలేము అంటే సో then YouTube అనే ఫీల్డ్కి రాకుండా ఉండడమే బెటరు. ఎందుకంటే ఇందులో పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది, అన్నీ కూడా మీరు తీసుకోగలగాలి. ఇన్ కేస్ మీరే వీడియోస్లలో చెప్పారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ అంటే ఇట్లా నెగిటివ్ కామెంట్ వచ్చింది నేను తీసుకోలేకపోయాను అంటే, మీరు అంటే రెగ్యులర్గా మీ వీడియోస్ చూసే మీ ఫాలోవర్స్ కూడా మీరు ఒకటే సజెస్ట్ చేస్తారు, youtube అనేది పబ్లిక్ ప్లాట్ఫాము, మీరు రిసీవ్ చేసుకోలేనప్పుడు అసలు ఈ ఫీల్డ్కే రావద్దు. ఎంతోమంది దగ్గరికి వీడియోస్ వెళ్తూ ఉంటాయి, అందరి మైండ్ సెట్ ఒకే విధంగా ఉండాలని లేదు. సో then leave it అని చెప్తారు. సో నేను కూడా అదే చెప్తాను. అండ్ మీరు నార్మల్గా చాలా పెద్ద పెద్ద యూట్యూబర్స్ని చూడండి, అంటే అట్లీస్ట్ వాళ్ళకి ఒక 3 lakhs to 4 lakhs subscribers ఉన్న యూట్యూబర్స్ కానివ్వండి, లేదు అంటే అంతకంటే ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళు రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేసేవాళ్ళు, అసలు వాళ్ళు కామెంట్ సెక్షన్ ఆన్లో ఉన్నా కూడా ఎప్పుడు కూడా అసలు వాళ్ళు కామెంట్స్ అనేవి చూడరు కూడా చూడరు. ఫస్ట్ థింగ్ వాళ్ళకి అంత టైం కూడా ఉండదు. వాళ్ళు వీడియోస్ అప్లోడ్ చేసుకోవాలి, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేయాలి, ఫేస్బుక్లో అప్లోడ్ చేయాలి, ప్రమోషన్స్ చేసుకోవాలి. వాళ్ళకి అసలు నిమిషం తీరిక ఉండదు. అసలు వీళ్ళు ఏ కామెంట్స్ చేస్తున్నారు, అవి మంచి కామెంట్సా చెడ్డ కామెంట్సా ఏవి కూడా అసలు వాళ్ళు చూడరు కూడా చూడరు అన్నట్లు. వాళ్ళకి అసలు అంత టైము ఉండదు, వాళ్ళకి అసలు అవసరం కూడా లేదు. ఇన్ కేస్ ఎవరైనా అన్నా కూడా it's time waste process, అసలు మేము కామెంట్ సెక్షన్ చూడనే చూడము అని అంటారు. అంటే నేను ఇది నా జరిగిన ఒక ఎక్స్పీరియన్సే చెప్తాను. మీరు రెగ్యులర్గా ఫాలో అయ్యే చాలా పెద్ద యూట్యూబర్స్ నాకు నార్మల్గా నేను youtube కి వచ్చిన తర్వాత వాళ్ళు నాకు పరిచయం అయ్యారు. సో నేను ఒక రోజు నార్మల్గా అడిగాను, అంత బాగానే ఉంటుంది కానీ ఏమన్నా నెగిటివ్ కామెంట్స్ వస్తేనే చాలా కోపం వస్తుంది అన్నది. సో అప్పుడు అంటే నువ్వు కామెంట్ సెక్షన్స్ కూడా చూస్తావా అని అన్నారు. అంటే చూడాలి కదా, వాళ్ళు మనకి ఏం చెప్తున్నారో మనం రిసీవ్ చేసుకోవాలి కదా అంటే, అవునులే నువ్వు కొత్తగా వచ్చావు కదా అందుకోసమే నువ్వు చూస్తూ ఉన్నావు అని. అంటే అప్పుడు నాకు నేను అనుకున్నాను, ఓహో ఓకే అంటే అసలు వీళ్ళు కామెంట్ సెక్షన్స్ కూడా చూడరు అనేసి దాని అర్థం అన్నట్లు. ఇది అంతే కదా, నువ్వు చూస్తున్నావు అంటే వాళ్ళు చూడరు అనే కదా. సో అంటే వాళ్ళకి ఇంకా అంత అవసరం లేదన్నట్లు, వాళ్ళకి ఇంకా వాళ్ళు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు youtube లో. ఇంకా వాళ్ళ లైఫ్ స్టైల్ అంతా డిఫరెంట్ ఉంటుంది, వాళ్ళ వీడియోస్ అండ్ వాళ్ళ కంటెంట్ ఇంకా అదంతా కూడా వాళ్ళకి బిజీ బిజీ షెడ్యూల్ నడుస్తూ ఉంటుంది. నువ్వు మంచి చెప్పావా చెడ్డగా చెప్పావా అని చెప్పేసి నీ కామెంట్స్ చూసేంత టైం వాళ్ళకి ఏమి ఉండదు. కాబట్టి నెగిటివ్ కామెంట్స్ చేసేవాళ్ళు అనవసరంగా మీరు చేసి కూడా టైం వేస్ట్ అన్నట్లు. ఏ యూట్యూబర్ కూడా అసలు పెద్ద పట్టించుకోరు వాటిని. అండ్ youtube క్రియేటర్స్ కూడా ప్రతిదీ కూడా నెగిటివ్ వేలోనే అని అనుకోకూడదు మనం కూడా. నేను ఆల్రెడీ నా ఎగ్జాంపుల్ చెప్పాను కదా, మీరు కెమెరాని చూసి మాట్లాడట్లేరు అని చెప్పేసి. అండ్ అలాంటివి కూడా చాలా ఈవెన్ యూఎస్ రిలేటెడ్గా నేను చేసిన నాది నేను చెబుతూ ఉన్నాను, యూఎస్ రిలేటెడ్గా నేను చేసినవి కూడా చాలామంది కూడా నన్ను కరెక్ట్ చేశారు. అంటే ప్రతిదీ మనం నెగిటివ్గా తీసుకోకూడదు, వచ్చిన కామెంట్ని బట్టి ఓహో ఓకే అంటే వీళ్ళు ఇలా చెప్పారు అంటే then okay. But కొన్ని కామెంట్స్ మనకే అర్థమైపోతుంది ఇంకా వీళ్ళకి అసలు మినిమం సెన్స్ లేదు అని చెప్పేసి. సో ప్రతిదీ మనం కూడా నెగిటివ్గా తీసుకోకూడదు. బట్ నెగిటివ్ కామెంట్స్ వచ్చినంత మాత్రం మీరు పోయేది కూడా ఏమీ ఉండదు కాబట్టి సో then మీ పని మీరు చేసుకోవడం బెటర్. అండ్ నెక్స్ట్ థింగ్ నాకు ఇంకొక కామెంట్ కూడా వచ్చిందండి, అట్లా మేము లైఫ్ స్టైల్ వీడియోస్ చేస్తున్నాము. సో నాకైతే ఎక్కువ కామెంట్స్ వస్తూ ఉంటాయి, ఏంటి అంటే ఏదైనా యూస్ఫుల్ ఉండేది చేయొచ్చు కదా అని చెప్పేసి అని. యూస్ఫుల్ ఉండదు లేదు అని చెప్పేసి మనం ఏం చెప్పలేమండి. youtube అనేది ఎంటర్టైన్ అవ్వాలి జనాలు అంతే. యూస్ఫుల్లా యూజ్లెస్ అనేది తర్వాత పక్కన పెడితే జనాలు వాళ్ళ వీడియోస్ని చూసి వాళ్ళు ఎంగేజ్ అవుతూ ఉంటారు, వాళ్ళు ఎంటర్టైన్ అవుతూ ఉంటారు అంతే. youtube అనేది అంతే. లేకపోతే ఇంకా ఆ వీడియోలను చూసి పెద్ద ఎవరిని ఉద్ధరించేది ఏమీ ఉండదు. ఎవరు కూడా వాటిని చూసి నేర్చుకొని బాగా గొప్పలు అయ్యేది కూడా ఏమీ ఉండదు youtube లో. జస్ట్ అదొక ఎంటర్టైన్మెంట్ వే అంతే youtube అనేది. సో దాని ద్వారానే ఎవడియో జీవితాలు మారిపోయే అంత సీన్ ఏమి ఉండదు youtube లో. జస్ట్ జనాలు ఎంటర్టైన్ అవుతారు అంతే. అంటే మన వీడియో చూసినప్పుడు వాళ్ళు ఎంగేజ్ అవుతూ ఉంటారు. సో then మన వీడియోస్ చూస్తూ ఉంటారు అంతే తప్ప ఇంకా youtube లో చూసే లైఫ్లు మారిపోయే అంత అయితే ఏమీ ఉండదు. చాలా వరకు కూడా ఎవరి కంటెంట్ కూడా చూసి వెంటనే మారిపోయే అంత అయితే ఏమీ ఉండదు. కానీ జస్ట్ జనాలు ఎంటర్టైన్ అవుతూ ఉంటారు మన వీడియోస్ని చూసి అంతే. అండ్ youtube లో ఎన్నో ఉన్నాయి యూస్ఫుల్ వీడియోస్ చెప్పేవాళ్ళు చేసేవాళ్ళు. Then వాళ్ళకి కావాలంటే యూస్ఫుల్ వీడియోస్ అని కొడితే ఎన్నో వస్తాయి కదా. సో వాళ్ళ కోసం మీరు అంటే నువ్వు ఏ కంటెంట్ చేయగలుగుతావో అదే చేయాలి, ఎవరు అన్నారని నువ్వు ఎట్లా మార్చుకోగలవు. సో మీరు ఏ కంటెంట్ అయితే చేయగలరో అదే చేయాలి. ఇన్ కేస్ ఆ కామెంట్ వచ్చినప్పుడు యూస్ఫుల్ వీడియోస్ అని కొడితే ఎన్నో వస్తాయి కదా. సో అట్లానే ఏముండదు, ఎవరి కంటెంట్ వాళ్ళదంతే. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను, daily routine videos. Daily routine videos అంటే వాళ్ళు మార్నింగ్ లేచినప్పటి నుంచి వాళ్ళ లైఫ్ స్టైల్ని చూపించే వీడియోస్ కానివ్వండి, లేదు అంటే అంటే మోస్ట్లీ ఎక్కువ కామెంట్స్ వాళ్ళకే వస్తూ ఉంటాయి. మీరు చెప్పినట్టుగా లైఫ్ స్టైల్ వీడియోస్కి అండ్ ఫుడ్ వీడియోస్కి వాళ్ళు తినేది చూపిస్తూ ఉంటారు చూసారా, అంటే వాళ్ళు తినేది ఈరోజు మా ఇంట్లో ఇది వండుకున్నాము అది వండుకున్నాము అని చూపిస్తారు. లేదంటే బయటికి వెళ్ళి ఎక్కడైనా తింటూ ఉంటారు చూసారా, ఆ వీడియోస్ కింద ఎక్కువ ఇలాంటి కామెంట్స్ చూస్తాం మనం, ఏదైనా యూస్ఫుల్ ఉండేది చేయరాదండి అనేసి. వాళ్ళు అంత ఫేమ్ అవ్వడానికి, వాళ్ళు అంత రీచ్ రావడానికి, వాళ్ళ వీడియోస్ అంత దూరం వెళ్ళడానికి వాళ్ళు తీసుకున్న కంటెంటే లైఫ్ స్టైల్ కంటెంట్, వాళ్ళు తీసుకున్న కంటెంటే ఫుడ్ రిలేటెడ్. సో దానిని మెచ్చి దానిని ఇష్టపడే వాళ్ళకి ఎంతోమంది సబ్స్క్రైబర్లు వచ్చారు. ఎంతో వరకు యూట్యూబ్లో ఒక సక్సెస్ వచ్చిన తర్వాత ఈరోజు ఎవరో వచ్చేసి యూస్ఫుల్ది పెట్టమన్నారని వాళ్ళు ఏం చేంజ్ అవ్వరు, చేంజ్ అవ్వాల్సిన అవసరం కూడా ఉండదు అన్నట్లు. ఎందుకంటే ఎంతోమంది మెచ్చబట్టే కదా వాళ్ళంత దూరం వెళ్ళింది. అదే ఫుడ్ వీడియోస్ చూసే వాళ్ళకి సుమారుగా 10 లక్షల మంది సబ్స్క్రైబర్లు అవుతారు. అదే ఫుడ్ వీడియోస్ చూసి వాళ్ళకి సుమారుగా 5-6 లక్షల మంది సబ్స్క్రైబర్లు అవుతారు. అదే లైఫ్ స్టైల్ వీడియోస్ని చూసి వాళ్ళకి సుమారుగా 2-3 లక్షల మంది సబ్స్క్రైబర్లు వస్తారు. సో దాని ద్వారానే వాళ్ళు యూట్యూబ్లో ముందుకెళ్తున్నప్పుడు ఇప్పుడు ఎవరో ఆ కామెంట్ చేశారని అయితే వాళ్ళు ఏం మారరు. ఎందుకంటే జస్ట్ మీకు మీరే ఎజంప్షన్ చేసుకోండి. మీరు అలా కామెంట్ చేసేటప్పుడు ఆల్రెడీ అందులోనే వాళ్ళు సక్సెస్ అయ్యి మీ వరకు వాళ్ళ వీడియో రీచ్ అయిందంటే ఆల్రెడీ వాళ్ళు అందులో సక్సెస్ అయ్యి ఆ వీడియో మీకు రీచ్ అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ వాళ్ళని మారండి మీరు ఇది చెయ్యండి అంటే వాళ్ళు ఎందుకు చేస్తారు? సో ఎవరి రిలేటెడ్ కంటెంట్ వాళ్ళది, ఎవరి వీడియోస్ వాళ్ళవి. సో నెక్స్ట్ ఇంకా ఇప్పుడు యూట్యూబ్లో 1000 మంది చూస్తే ఎన్ని మనీ వస్తాయి అని అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నానండి. మనీ అనేది అందరికీ కూడా సేమ్ ఉండదు. యూట్యూబ్లో పడేటటువంటి యాడ్స్ని బట్టి ఎవరికి ఏ యాడ్ పడుతుంది అనేది కూడా ఎవరని చెప్పలేము. సో ఆ యాడ్స్ మీద బేస్ చేసుకొని youtube మనీ అనేది ఉంటుంది. అందరికీ కూడా సేమ్ అమౌంట్ అనేది రాదు. ఫర్ ఎగ్జాంపుల్ నేను చేసిన వీడియోనే పక్క వాళ్ళు చేసి ఇద్దరికి సేమ్ 1000 వ్యూసే వచ్చినా కూడా ఇద్దరి యొక్క పేమెంట్ అనేది ఒకే విధంగా ఉండదండి. సో పేమెంట్లో కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది. అండ్ మీ వీడియోస్ ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది కూడా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇండియాలో ఎవరైనా వీడియోస్ చేసినప్పుడు వాళ్ళ వీడియోస్ నేను ఇక్కడ యూఎస్లో ఉండి చూస్తాను కాబట్టి నేను చూసినందుకు వాళ్ళకి కొంచెం ఎక్కువ అమౌంట్ వస్తుంది. ఎందుకంటే యూఎస్ రానివ్వండి, యూకే రానివ్వండి, ఆల్రెడీ డెవలప్ అయిన కంట్రీస్ కాబట్టి ఇక్కడ నుంచి చూసిన వాళ్ళకి యాడ్స్ డిఫరెంట్గా పడతాయి, అమెరికన్ యాడ్స్ పడతాయి కాబట్టి అమెరికన్ యాడ్స్ యొక్క పే అనేది ఎక్కువగా ఉంటుంది. సో అందువలన ఏ కంట్రీస్ నుంచి చూస్తున్నారు వాటన్నిటిని రిలేటెడ్ చేసుకొని youtube ఇన్కమ్ అనేది ఉంటుంది. అంతేగాని అందరికీ ఒకే విధంగా ఉండదు. వ్యూస్తో పాటు డ్యూరేషన్ ఉంటుందండి. మన టైంని బేస్ చేసుకొని ఉంటుంది. అంటే మన టైం ఎంతవరకు చూస్తున్నారు అనే దాని మీద కూడా రిలేట్ అయ్యి ఉంటుంది అన్నట్లు youtube ఇన్కమ్. సో ఇలా చాలా కాన్సిక్వెన్సెస్ ఉంటాయి. అంటే మనము ఓన్లీ వీడియోనే రాదు, దానికి రిలేటెడ్గా చాలా సబ్స్ ఉంటాయి, వాటన్నిటిని బేస్ చేసుకొని అనేది youtube ఇన్కమ్ ఉంటుంది.
సో నార్మల్గానే అందరికీ ఒకే విధమైన ఇన్కమ్ అయితే ఏమీ ఉండదు. అందరికీ 1000 వ్యూస్ వచ్చినా కూడా దాన్ని వీడియో యొక్క డ్యూరేషన్ ఎంత ఉంది దాన్ని బేస్ చేసుకొని వాళ్ళకి ఏమి యాడ్స్ పడుతున్నాయి, వాళ్ళది ఆ 1000 మంది ఏ కంట్రీ నుండి చూశారు, వీటన్నిటిని కూడా రిలేట్ చేసుకొని ఉంటుంది. అండ్ ఇంకా కొంతమంది యాడ్స్ మనం ఎట్లా పెట్టుకోవాలని అడుగుతున్నారు. యాడ్స్ మీరు పెట్టుకునేది ఏముండదండి. వన్స్ మీరు ఛానల్ మానిటైజేషన్ అయ్యిందనుకోండి, అంటే youtube మీ ఛానల్ని యాక్సెప్ట్ చేస్తుంది కదా, చేసిన తర్వాత అప్పుడు మీరు మానిటైజేషన్ని ఎనేబుల్ చేసుకున్నప్పుడు అప్పుడు మీకు కనిపిస్తూ ఉంటుంది అన్నట్లు ఆప్షన్స్. అంటే మీరు యాడ్స్ అని, మిడ్ రోల్ యాడ్స్ అని చెప్పేసి ఇలా, అప్పుడు మీరు యాడ్స్ని క్లిక్ చేసుకోవాలి. వన్స్ మీది మానిటైజేషన్ అయింది అని అనుకోండి, then మీకు ఆబ్వియస్గా ఆ ప్రాసెస్ అనేది మొత్తం కూడా కనిపిస్తూ ఉంటుంది. మీకు ఛానల్ మానిటైజేషన్ అవ్వక ముందు వరకు మీకు ఈ యాడ్స్ రానియండి, ఈ మనీ రిలేటెడ్ది ఏది కూడా ఉండదు అన్నట్లు. సో వీడియో లెంత్ ఎక్కువ అవుతుందా? ఓకే. ఇంకా చాలామంది youtube లో ఎక్కువ సంపాదించవచ్చా ఇన్స్టాగ్రామ్లో అని కూడా అడుగుతూ ఉన్నారు. సో ఓకే, అది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఆల్రెడీ మనకి ఎక్కువ టైం అయింది. ఓకే, మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా, ఈవెన్ youtube రిలేటెడే రావచ్చు, ఇంకా డిఫరెంట్ అదర్ కంటెంట్ ఏది ఉన్నా కూడా మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో నేను తెలుసుకొని, లేదు నాకు తెలిసిందైతే చెప్తాను, లేదంటే తెలుసుకొని చెప్తాను. Okay, bye bye. ఈ youtube ది నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఇన్స్టాగ్రామ్ది.